Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మరింత ఎక్కువ మందికి మన యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కానీ పేరెంట్ కానీ తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ వీడియోస్ని భవిష్యత్తులో ఎవరైతే ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థులు కూడా మీరు షేర్ చేసినట్లయితే వారు పూర్తిగా అవగాహన పొందే అవకాశం ఉంది. మరి ఇవి కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో దాదాపు డిస్క్రిప్షన్లో ఇచ్చిన పూర్తి డీటెయిల్ నా నెంబర్తో కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ మీకు అందించడం జరుగుతుంది. దీంట్లో జోసాకు సంబంధించి, ఎంసెట్కి సంబంధించి, ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించి కంబైన్డ్ గ్రూప్గా మరియు సెపరేట్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది అనుకూలంగా ఉంటే దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు జేఈలో సరైన స్కోర్ రాలేదు, మీకు ఎంసెట్ ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వచ్చు. ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా మీరు అప్లై చేయదు, కేవలం ఎంసెట్లో గ్రూప్లో జాయిన్ అయితే సరిపోతుంది. అంటే ఇట్లా వివిధ రకాలుగా అవకాశం నామమాత్రం రుసుము మాత్రమే మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకొని పూర్తిగా రాబోయే 3 months కంప్లీట్గా గ్రూప్స్ను ఫాలో అయ్యి, మన గైడెన్స్ ఫాలో అయ్యి ఖచ్చితంగా మీ పిల్లలకి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ రావడానికి మనం ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఆ ప్రయత్నంలో మీ సహకారం అందించవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రధానంగా మనం ఎంసెట్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఆల్మోస్ట్ జేఈకి సంబంధించి మెయిన్స్ సంబంధించి ఫలితం తేలిపోయింది. జేఈ మెయిన్స్లో సక్సెస్ అయిన విద్యార్థులందరూ అడ్వాన్స్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు, అడ్వాన్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వారికి పెద్దగా టెన్షన్ లేదు, ఎందుకంటే వారు ఆల్రెడీ జేఈ మెయిన్స్లో మంచి పర్సెంటేజ్ సాధించారు కాబట్టి వారికి కొంత టెన్షన్ అనేది లేదు. రేపు అడ్వాన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారి టార్గెట్ ఏదైతే ఫుల్ఫిల్ ఐఐటి ఉందో దానికి సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇక్కడ జేఈ మెయిన్స్లో సక్సెస్ కాలేని ఎంతోమంది పిల్లలు, మెజారిటీ విద్యార్థులంతా ఎంసెట్ మాత్రమే మనకు ఆధారం. నేను డే 1 నుంచి దాదాపు 4-5 మంత్స్ నుంచి కూడా ఎంసెట్ యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నాను. అందరికీ జేఈ మెయిన్స్ రాదండి. జేఈ మెయిన్స్లో సక్సెస్ రేటు చాలా తక్కువ. అది అత్యంత కఠినమైన పరీక్ష. విద్యార్థుల యొక్క ఐక్యూ లెవెల్స్ అందరికీ ఒకే రకంగా ఉండవు. క్లెవర్ విద్యార్థి కూడా జేఈలో సక్సెస్ కాలేకపోవచ్చు. కాబట్టి మీరు ఇప్పుడు ఎంసెట్పై దృష్టి పెట్టి ఆల్రెడీ పెడుతూ ఉన్నారు, చదువుతున్నారు, దాంట్లో కాదనలేం. మరి మరో వారం రోజుల్లో మీరు ఎంసెట్ పరీక్ష రాయబోతున్నారు. ఈ సమయంలో మీరు మ్యాక్సిమం ఎక్కువ వీలైనన్ని మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి.
Previous year questions papers practice చేయండి. దిశ పబ్లికేషన్స్లో ఉన్న మోడల్ పేపర్స్ కానీ లేదా అరిహంత్ పబ్లికేషన్స్లో ఉన్న మోడల్ పేపర్స్ కానీ ఎన్ని వీలైతే అన్ని మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. ఎందుకు ఎక్కువ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలంటే ఎంసెట్లో మనకు క్వశ్చన్స్ ఎక్కువ, సమయం తక్కువ. అంటే దాదాపు 180 మినిట్స్లో 160 క్వశ్చన్స్ మనం చేయగలిగాము. మరి జేఈలో జస్ట్ 75 క్వశ్చన్స్ మాత్రమే ఉంది. మరి ఎంసెట్ కూడా జేఈకి ఏమాత్రం తీసిపోని రకంగా వస్తుంది. మరి ఎందుకంటే ఇక్కడ ఫిల్టర్ ఎక్కువ అవుతుంది. చాలామంది విద్యార్థులు ఎంసెట్పై దృష్టి కేంద్రీకరిస్తున్న ఎంసెట్లో కూడా ఒకప్పట్లా ఈజీగా కాకుండా చాలా కష్టంగా పేపర్స్ వస్తూ ఉన్నాయి. మరి ఈ సమయంలో మీరు ఏమాత్రం నెగ్లిజెన్స్ చేసినా ఉన్న అవకాశం పోతుంది. జేఈ వదిలిపెట్టారు ఓకే, కానీ ఎంసెట్ వదలొద్దు. ఎంసెట్ ఖచ్చితంగా మీరు సాధించాలి. వీలైనంత ఎక్కువ సమయం మీ వారం రోజులు మీరు ప్రాక్టీస్, మోర్ ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది. మరి ఇక్కడ నెగటివ్ మార్క్స్ లేవు కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా మళ్ళీ చెప్పడం జరుగుతుంది, మీరు వీలైనన్ని క్వశ్చన్స్ అంటే దాదాపు అన్ని క్వశ్చన్స్ 160 క్వశ్చన్స్కు 160 క్వశ్చన్స్ చేయండి. జేఈలో వద్దని చెప్పారు, ఇక్కడ చేయమని చెప్తున్నాం, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే లక్కీగా మనకు కొన్ని మార్కులు కూడా కలిసి రావచ్చు. మన అదృష్టం ఉంటే ఓ 10 మార్కులు 5 మార్కులు కలిసి వచ్చాయంటే మన ర్యాంకు ఎక్కడికో వెళ్ళిపోతుంది. గతంలో కూడా కొంతమంది విద్యార్థులకు జరిగింది అట్లా. కాబట్టి ఏ క్వశ్చన్ వదలకుండా మీరు ఆ ఎంసెట్లో వదలొద్దు. కాబట్టి నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు 100 మార్క్స్ టార్గెట్గా పెట్టుకోండి. మేము 160 మార్క్స్ పేపర్ ఉంది కానీ నేను టార్గెట్ జస్ట్ 100 మార్క్సే ఇస్తున్నాను. 100 మార్క్స్ అంటే దాదాపు 60% మార్క్సే మిమ్మల్ని గెయిన్ చేయమంటున్నాను. మరి 60% మార్క్స్ అంటే 100 మార్క్స్ స్కోర్ చేస్తే మీ ర్యాంకు దాదాపు 5000 లోపే ఉంటుంది. అట్లీస్ట్ 80 మార్క్స్ స్కోర్ చేయండి. 80 మార్క్స్ స్కోర్ చేసిన మీ ర్యాంకు 10,000 బిలో ఖచ్చితంగా ఆ పేపర్ ఏ రకంగా అడిగినా ఉంటుంది. ఎందుకంటే గత 4 ఇయర్స్ నుంచి పేపర్స్ సరళి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని జేఈ సక్సెస్ కాలేదని విద్యార్థులను ఎట్టి పరిస్థితుల్లో నిందించవద్దు. వారికి నిందించడం వల్ల రాయబోయే పరీక్షలపై వాళ్ళు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. వారిని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ఎంసెట్లో మంచి ర్యాంక్ మీ పిల్లలు సాధిస్తారు. వారిని ఎంకరేజ్ చేసి వారిని ప్రోత్సహించండి. మరి మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎంట్రన్స్ కూడా వీటి కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, రేపు జరగబోయే కామెడీకి ఇట్లాంటి చాలా భవిష్యత్తులో జరగబోయే కామెడీకి ఇలాంటి పరీక్షలు కానీ అన్నీ ఉన్నాయి. దాంట్లో ఏదో ఒక దాంట్లో సక్సెస్ అవుతారు. నిన్న చూడండి, ఇంటర్ రిజల్ట్స్లో అనుకోని అవకాశం దాదాపు ఇంటర్ రిజల్ట్స్లో మంచిగా వచ్చిన వాళ్ళకి, మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకు శస్త్ర రూపంలో కానీ, విట్ రూపంలో కానీ, బయట హైదరాబాద్ రూపంలో కానీ అవకాశాలు వచ్చాయి. KR guidance ఏ విద్యార్థులకు ఏ అవకాశాన్ని కూడా వదిలిపెట్టదు. ఖచ్చితంగా ఉన్న అవకాశం వారి దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి డియర్ ఆస్పిరెంట్స్, ప్రధానంగా ఎంసెట్ చదువుతున్న విద్యార్థులు ఈ వారం రోజులు మీ జీవితంలో చాలా కీలకం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నెగ్లిజెన్స్ లేకుండా సీరియస్గా ప్రయత్నం చేయండి. మీరు ఈ ఎంసెట్లో ర్యాంక్ కొట్టడం ద్వారా మీ పేరెంట్స్కు 20 నుంచి 30 లక్షలు సంపాదించి పెట్టిన వాళ్ళు చేసిన లేదా ఆదా చేసిన వాళ్ళు అవుతారు. మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మనం మళ్ళాంటి పేరెంట్స్ లక్షలు వెచ్చించి మీకు సీట్ రాకపోతే బయట యూనివర్సిటీలో చదవాలంటే ఆ ఆర్థిక బాధలు పేరెంట్స్ చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి ఏదో రకంగా పిల్లల కోసం ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు, రేపు అది ఆర్థిక భారంగా మారే అవకాశం ఉంది. మరి దీన్ని తొలగించడానికి మీ చేతుల్లోనే అవకాశం ఉంది. మీరు కరెక్ట్గా చదవగలిగితే, మీరు కష్టపడగలిగితే డెఫినెట్గా ఎంసెట్ సాధిస్తారు. ఎంసెట్లో ఎవ్రీ స్టూడెంట్ ఖచ్చితంగా మన కేఆర్ గ్రూప్స్లో ఉన్న దాదాపు 8,000 నుంచి 10,000 మెంబర్స్ ఉన్నారు. అందరికీ నేనైతే 10,000 లోపు ర్యాంక్ ప్రతి ఒక్క విద్యార్థికి రావాలని మనస్ఫూర్తిగా మన కేఆర్ గైడెన్స్ తరఫున కోరుకుంటున్నా. మీరు ర్యాంక్ సంపాదించండి. మీకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజ్ నేను వెబ్ ఆప్షన్స్ మీకు అందించి ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లో జాయిన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. మరి ఉన్న దాంట్లో మీకు వచ్చిన ర్యాంక్లో బెటర్ ఆప్షన్స్ మన వెబ్ ఆప్షన్స్ ఇచ్చి బెటర్ ఇన్స్టిట్యూషన్లో మిమ్మల్ని జాయిన్ చేయించే ప్రయత్నం కేఆర్ గైడెన్స్ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం వద్దని మరొకసారి విద్యార్థులందరినీ కోరుతూ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.